వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎంపీలు రెండు రోజుల వ్యవధిలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు రెండవ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉంటే, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ నెల మూడవ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అండ్ ఆయనతో పాటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా టీడీపీలోకి చేరిక ఉన్నట్లుగానే ఉంది. ఈ క్రమంలో వీళ్ళు నెల్లూరు ఎంపీ టికెట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినా కూడా ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆయన చెప్పిన మాట వినలేదు అని ఫస్ట్ ఆయన మీ ఇష్టం అని చెప్పి అన్నారు అన్నారు. అనిల్ కుమార్ యాదవ్ను మార్చమన్నారు, మార్చారు. ఆయన మళ్ళీ లేదు నాకు సంబంధించిన వాళ్ళకి ఇవ్వాలి, నేను ఎవరిని చెబితే వాళ్ళని తీసేయాలి పెట్టాలి అని రకరకాల డిమాండ్స్ పెట్టారు అని చెప్పి అంటూ ఉన్నారు. సో వైసీపీ అధిష్టానం అంగీకరించలే, ఆయన టీడీపీలోకి వెళ్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలది అదే పరిస్థితి. గుంటూరు నుంచి చేయమన్నారు, చేయమన్నా మరెందుకో నరసరావుపేట నుంచి మొత్తం మీద ఆయన టీడీపీ బరిలో ఉండాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఒంగోలు ఎంపీ ఎపిసోడ్లో చాలా పెద్ద తతంగం నడిచింది. బాలినేని గారేమో మాగుంటకి ఇవ్వమని, జగన్మోహన్ రెడ్డి గారేమో ఇవ్వలేదు అని చివరికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా టీడీపీలోకి అయితే వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో వీళ్ళు వీళ్ళ పార్లమెంటు గెలవాలి అంటే ఆ పరిధిలో ఉన్న నియోజకవర్గాలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీళ్లతో పాటు మరికొందరిని తీసుకురావడం తీసుకువెళ్ళడం కోసం భారీగా ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉన్నట్లుగా అయితే సమాచారం. చిన్న పెద్ద నాయకులు అందరూ డబ్బులు ఉన్నవాళ్ళే, ముగ్గురు కూడా భారీగా డబ్బులు ఉన్నవాళ్ళే. సో భారీగానే ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళతో పాటు ఒక గణాన్ని అంటే ఒక గ్రూపుని టీడీపీలోకి తీసుకెళ్ళాలి అని. మరీ ముఖ్యంగా పెద్ద పెద్ద నాయకులు అనబడే వాళ్ళు ఎవరైతే ఉంటారో కాస్త ఇన్ఫ్లుయెన్సింగ్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరితో కూడా వీళ్ళు వీళ్ళ అనుచరులు సంప్రదింపులు జరిపి ఏదైనా ఆఫర్స్ ఇచ్చానా తీసుకెళ్తూ ఉన్నారు. అండ్ తాజాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. మహీధర్ రెడ్డి గారేమో వైసీపీలోనే ఉంటాను, వైసీపీ కందుకూరు నుంచి ప్రకటించబోయే అభ్యర్థికి నేను మద్దతు ఇస్తాను, మద్దతుగా పనిచేస్తాను అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారేమో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన నేను వైసీపీ నుంచి రాను అని, ఈయనేమో తెలుగుదేశం పార్టీలోకి వస్తే మంచి ఆఫర్స్ ఉంటాయని చెప్పి ఈయన పిలవడం, మొత్తం మీద చాలా సుదీర్ఘంగా చర్చలు అయితే జరిగాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే మహీధర్ రెడ్డి గారిని బాగా ఫోర్స్ చేస్తున్నారు, రండి టీడీపీలోకి నాతో పాటు రండి అని.
మరి మహీధర్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు, కానీ చాలా దగ్గరలో ఇటువంటి ప్రయత్నాలే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే బాగా డబ్బులు ఉన్నోళ్ళు ఎంతైనా పెట్టగలుగుతారు, ఎవరికి ఏ ఆఫర్ అయినా ఇవ్వగలుగుతారు. సో వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఉన్న వాళ్ళని అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మరి మానుకోట మహీధర్ రెడ్డితో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సుదీర్ఘంగా జరిపిన చర్చలు ఫలితాన్ని ఇచ్చి ఆయన్ని ఏమైనా టీడీపీలోకి తీసుకెళ్తారు, లేకపోతే ఆయన ఇంతకు ముందు చెప్పినట్లు వైసీపీలోనే ఉంటారా చూద్దాం.